మనోధైర్యం నిండిన నిలువెత్త రూపంతో ప్రజల మన్ననలే సంపదగా వెనకేసుకుంటూ సంక్షేమంతో వెలకట్టలేని ప్రజాభిమానాన్ని సొంతం చేసుకున్న కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లా కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి కావలిపట్టిన టీడీపీ నాయకులు నెల్లూరు జిల్లా వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ఉదయగిరించినందుకు ధన్యవాదాలు ఈ రోజున వైసీపీ శాసనసభ్యులు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది కానీ వారు సభలో లేరు అంటే వారు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న పాలసీలు ఫెయిల్ అయినాయి చర్చికి ముందుకు వచ్చేదానికి ధైర్యం లేదు ఒకటి మెజింగ్ ఆఫ్ స్కూల్స్ పాలసీ ఒకటి చేశారు కంప్లీట్గా ఫెయిల్ అయిన పాలసీ అది ముఖ్యంగా మా ఉదయగిరి స్వర్గంలోనే నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది ఎంతోమంది పేద విద్యార్థులు స్కూల్స్లో నుంచి డ్రాప్ అవ్వడం జరిగింది అంటే ఎఫర్ట్ చేయలేక దూరం పెట్టిన స్కూల్కి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్ అవడం జరిగింది అలాగే మెగా డిఎస్సి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మన గవర్నమెంట్ రాగానే మొదట సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని ఒక రకంగా మనం అందరం ఈ రోజున ఇక్కడ కూర్చొని ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల పుణ్యమే వారిని సరైన రీతిలో గౌరవించలేదు గత ప్రభుత్వం ఒక కక్షపూరితమైన ధోరణి ప్రతి పాలసీలో కూడా వాళ్ళని కక్షపూరితమైన దూరంతో వ్యవహరించడం జరిగింది అలాగే మూడు నాలుగైదు తరగతులను తీసుకెళ్లి హై స్కూల్లో పెట్టడం కానీ నాడు నేడు స్కూల్స్లో జరిగిన అవినీతి అంతా మనకు తెలుసు పూర్తిగా బర్షు పట్టించారు విద్యా వ్యవస్థని మన నాయకుడు మన మంత్రివర్యులు లోకేష్ బాబు నాయకత్వంలో డెఫినెట్ గా ఈ పాలసీస్ అన్ని కరెక్ట్ మనం ముందుకెళ్తామని అలాగే ఏదైనా ఒక పాలసీ పెట్టినప్పుడు ఫీడ్బ్యాక్ మెకానిజం చూడాల్సిన అవసరం ఉంది పాలసీ ఫెయిల్ అవుతున్నప్పుడు కనీసం రెండేళ్లైనా ఒకసారి రివ్యూ చేసుకుని ఏం జరుగుతా ఉందని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా కనీసం గత ప్రభుత్వం గుర్తించలేదు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సురేష్ గారు మాధవి గారు పల్లా గారు మాట వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పిన ఒకసారి చరిత్ర కూడా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందల టీచర్ రిక్రూట్మెంట్ అంటే జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లో సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత అది సెంట్రల్ గా జరుగుతుంది మొదలైంది అధ్యక్ష అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు మనం ఒక్కసారిగా చూస్తే పదిహేను డిఎస్సిల అధ్యక్ష తెలుగుదేశం పార్టీ హయాంలోనే నిర్వహించడం జరిగింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే దాదాపు రెండు లక్షల ఇరవై పోస్టులు మనం నోటిఫై చేస్తే అధ్యక్ష దాంట్లో లక్ష ఎనభై వేల పోస్టులు మనం భర్తీ చేసుకుంటాం జరిగింది ఇది ఒక చరిత్ర అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష పెద్దలు ఇప్పుడే మాట్లాడుతున్నాను అడిగారు అధ్యక్ష గత ప్రభుత్వంలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారని అడిగారు అధ్యక్ష గత ప్రభుత్వంలో అసలు నోటిఫికేషన్ కూడా పన్నెండు రెండు ఇరవై నాలుగు అంటే ఎన్నికలకి ఇంకా రెండు నెలలు ఉన్నాయనగా కావాలని నిరుద్యోగ యువతి యువకుల్ని మబ్బు పెట్టేదానికి ఆరు వేల ఒక వంద పోస్టులు అది కూడా ఆరు వేల ఒక వంద పోస్టులు నోటిఫై చేసి ఇంకా ప్రాసెస్ ప్రక్రియ కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష అంటే గత ప్రభుత్వంలో డిఎస్సి ద్వారా భర్తీ చేసిన పోస్టులు సున్నా అందుకే అధ్యక్ష తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా మొన్న ఎన్నికలు గెలిచిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి పైన గౌరవ ముఖ్యమంత్రి వరులు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష దాంట్లో మాధవి గారు కొన్ని విషయాలు అడిగారు ఒకటి ఏజ్ రిలాక్సేషన్ చేస్తే బాగుంటుందని కోరారు అధ్యక్ష ఇది ఆల్రెడీ ఫైల్ సర్క్యులేషన్ లో ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది ఆ ఫైల్ సర్క్యులేట్ అయినా తిరిగి వచ్చిన తర్వాత ఎంత ఏజ్ రిలాక్సేషన్ నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికలా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తా అని కోరారు కొన్ని విషయాలు లీగల్ గా వెళ్ళాము నేను అనుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన ఒక నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంగా మేము అందరం పనిచేస్తున్నాం అధ్యక్ష ప్రధానంగా ప్రధానంగా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నానంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి పైన పడిన కేసులని వివరాలు మేము తెప్పించుకున్నాం తెప్పించుకుని ఎందుకు పడింది దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది అది జరగకుండా పకడబందిగా జియో ఇవ్వాలి నోటిఫికేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం ఎందుకంటే లక్ష కళలతో మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు ఆశలు వృధా చేయకూడదు చిత్తశుద్ధితో డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష అందుకే పకడ్బందీగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం ఇప్పుడే సురేష్ గారు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష జియో నూట పదిహేడు గురించి ఆయన ప్రశ్న అడిగారు దానికి సమాధానం చెప్పే ముందు ప్రధానంగా గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేస్తారో మనందరం చూసాం అధ్యక్ష వాస్తవం మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దాని కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష ఆ రోజు పెద్ద ఎత్తున రోడ్ ఎక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడ్ ఎక్తం మొదలు పెట్టారు అధ్యక్ష సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో భాగస్వామి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గత ప్రభుత్వంలో అధ్యక్ష సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు అధ్యక్ష ఇది ఆందోళకరమైన పరిస్థితి సో దీన్ని కూడా నేను కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము ముందల విద్య నాణ్యత పెంచాల్సిన అవసరం ఉంది జియో వన్ వన్ సెవెన్ కి ఆల్టర్నేటివ్ తీసుకురా లక్ష్యంతో ఆల్రెడీ మేము పనిచేస్తున్నాం ఇప్పటికీ సంఘాలతో అనేక మార్లు మీటింగ్లు కూడా కమిషనర్ గారు నాయకత్వంలో పెడతాం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఉపాధ్యాయుల కోసం తలుపులు మేము మూసేలేదు అధ్యక్ష ప్రతి వారం ఫ్రైడే పదకొండు నుంచి రెండింటి వరకు మా తలుపులు ఉపాధ్యాయుల కోసం తెలుస్తున్నాయి వాళ్ళ సమస్య మేము తెలుసుకుంటున్నాం ఒకవేళ వాళ్ళు రాకపోతే మా కమిషనర్ గారే సంఘానికి ఫోన్ చేసి మీరు ఎందుకు రాలేదు మీకు టైం ఇచ్చాము కదా అని ఉల్టా మేమే ప్రశ్న అడిగి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే ఫీల్డ్ లో ఉండేది ఉపాధ్యాయులు సెక్రటరీ ఉండేది మంత్రి గారు ఫీల్డ్ రియాలిటీలు తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది నిరంతరం చర్చిస్తున్నాం గత ఐదు నెలలుగా చర్చలు జరుపుతున్నాం జియో వన్ వన్ సెవెన్ కి త్వరలోనే ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తామని ఈ సభాముఖంగా ఉపాధ్యాయులకి గౌరవ సభ్యులు సురేష్ గారు కూడా నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష ప్రధానంగా అధ్యక్ష హెరాస్మెంట్ అనేది ఉండకూడదు ఉపాధ్యాయుల బాధ్యత పిల్లలకి చదువు చెప్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మానిటరింగ్ మేనేజ్మెంట్ మొత్తం ఇతర రాష్ట్రాల ఎస్టేట్ మేనేజర్స్ అనే పేరుతో అది మానిటర్ చేస్తున్నారు అధ్యక్ష అట్లా ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఇప్పటికీ బాత్రూమ్ ఫోటోలు ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల బాధ్యత కాదని చాలా స్పష్టంగా నేను చెప్తాం జరిగింది అధ్యక్ష సో చాలా క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష అధ్యక్ష చివరిగా ఒక మాట చెప్దాల్చుకున్న అధ్యక్ష గతంలో కూడా ఉపాధ్యాయుల పైన వాళ్ళు ధర్నాలు చేసినప్పుడు అనేక కేసులు గత ప్రభుత్వం పెట్టింది ఆ కేసులన్నీ కూడా సరైన కేసులు కావు దొంగ కేసులు ఎక్కడైతే మీ పైన పెట్టారు నా పైన పెట్టారు అట్లనే ఉపాధ్యాయుల పైన దొంగ కేసులు పెట్టారు అధ్యక్ష ఇప్పటికీ మేము డీజీ గారితో కూడా మేము చర్చించాం ఆ కేసులు కూడా త్వరలోనే మన ప్రభుత్వం తీయబోతుందని సభాముఖంగా ఉపాధ్యాయులు నేను హాజరు నాగలి పట్టిన నాడు రైతువే కలము పట్టిన రోజు ఉపాధ్యాయుడివి పేదల నాడి పట్టినేడు మా శాసన సభ్యుడివి అమావాస్యకు అదరలేదు పౌర్ణమికి పొంగలేదు కడువైన నీ మాట కడవైతే స్వచ్ఛమైన నీ మనసు గంగిగోవు పాలయ్యే కడవలోని పాలను కాపాడే కృష్ణుడా కావలి కావ్యంబును కనక మార్చా కథన రంగమున దిగిన కావ్య కృష్ణుడా లేదు నీకు సాటి సమీపాన లేదు నీకు కోటి కావలి శాసన సభ్యులు దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు గురు రాఘవేంద్ర స్వామి కర్ణ కటాక్షాలు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనసా వాచ కర్మణ ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఇట్లు న్యూస్ యాజమాన్యం కావలి నెల్లూరు జిల్లా